థ్రెడింగ్ అనేది ప్రెటీ మచ్ చాలామంది అందరూ విమెన్ చేసుకునే ఒక రెగ్యులర్ సెలాన్ ప్రొసీజరే. అయితే ఈ థ్రెడ్డింగ్ వల్ల కొంతమందికి కొన్ని ఇష్యూస్ రావచ్చు. అది మన థ్రెడ్ హైజీన్ ఎలా ఉంది అండ్ దాని షార్ప్నెస్, మన స్కిన్ సెన్సిటివిటీ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. చాలామందికి థ్రెడ్డింగ్ చేశాక ఎస్పెషల్లీ eyebrow ఏరియాలో చిన్న చిన్న పొక్కులు రావడము, బాయిల్స్ లాగా రావడము, పింపుల్స్ లాగా రావడం జరుగుతుంది. సో దాని అర్థం ఏంటంటే ఎక్కువగా కొంతమందికి డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆ ఫంగస్ అనేది మన ఫోర్ హెడ్ ఏరియా మీద కూడా ఉంటుంది. ఆ థ్రెడ్ అనేది మన స్కిన్ని ఇనీషియల్గా ఆ హెయిర్ అంతా తీసి కొంచెం రా సర్ఫేస్ ఉన్నప్పుడు ఆ డాండ్రఫ్ కాజ్ చేసే ఫంగస్ యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయినప్పుడు ఆ చిన్న చిన్న పసుపొక్కుల్లాగా కానీ, రెడ్డిష్ పొక్కుల్లాగా కానీ రావచ్చు. సో అలాంటప్పుడు మనం రెగ్యులర్గా కొంచెం డాండ్రఫ్ కోసం చెక్ చేసుకొని, యాంటీ డాండ్రఫ్ షాంపూస్ యూజ్ చేసుకొని క్లీన్గా పెట్టుకుంటే స్కాల్ప్ని ఈ ఇష్యూ అనేది రాకపోవచ్చు. సో కొంతమందికి ఇన్హరెంట్ స్కిన్ సెన్సిటివిటీ వల్ల థ్రెడ్డింగ్ చేసినా, వ్యాక్సింగ్ చేసినా ఎక్సెసివ్గా రెడ్ అయిపోవడము, ర్యాషెస్ లాగా వచ్చేయడము, స్వెల్లింగ్ లాగా రావడం జరగచ్చు. సో అలాంటి వాళ్ళు థ్రెడ్డింగ్ అవాయిడ్ చేసుకోవడం బెటర్, if at all తర్వాత ర్యాషెస్ ఎక్కువ రోజులు ఉండేట్టుంటే. లేదు అంటే ఇమీడియట్లీ ఆఫ్టర్ థ్రెడ్డింగ్ కొంచెం సూదింగ్ లోషన్స్, క్యాలమైన్ లోషన్ లాంటివి రాసుకొని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. నేను చూసే most common stubborn issues after threading ఏంటి అంటే వైరల్ ఇన్ఫెక్షన్. సో వాట్స్ కానీ, మొలస్కమ్ కానీ, ఇవి రెండు కూడా వైరసెస్ కాజ్ చేసే ఇన్ఫెక్షన్స్. సో అంతకు ముందర క్లయింట్కి థ్రెడ్డింగ్ చేసి ఆ థ్రెడ్ని డిస్కార్డ్ చేయకుండా సేమ్ థ్రెడ్ని నెక్స్ట్ క్లయింట్కి యూజ్ చేసి ఉంటే కనుక ఆ ముందర క్లయింట్కి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే అది నెక్స్ట్ క్లయింట్కి పాస్ ఆన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా పాస్ ఆన్ అవ్వకుండా you have to make sure every time వాళ్ళు initial amount of thread cut చేసి డిస్కార్డ్ చేసేలాగా చూసుకోవాలి. ఆర్ మన ఓన్ థ్రెడ్ అన్న తీసుకెళ్ళి థ్రెడింగ్ చేసుకోవచ్చు. బట్ వన్స్ మనకి ఆ ఇన్ఫెక్షన్ కనుక వచ్చింది అంటే యూజువలీ అది మనం త్రూ లేజర్స్ కానీ త్రూ ప్రొసీజర్స్ కానీ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అండ్ రెగ్యులర్గా అవి రిపీట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇన్ కేస్ మీ eyebrow చుట్టూతా చిన్న చిన్న ఫ్లాట్ పొక్కుల్లాగా, అందులో ఇచ్చింగ్ అది ఏమీ ఉండదు, జస్ట్ ఏదర్ ఫ్లాట్ పొక్కులు ఆర్ వైటిష్ పొక్కులు వస్తాయి. అవి వచ్చి చాలా రోజులు పోవట్లేదు అంటే మీరు ఇన్ఫెక్షన్ సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. అవి యాక్టివ్గా ఉన్నప్పుడు మీరు మళ్ళీ థ్రెడింగ్కి వెళ్ళారు అంటే ఇవి మళ్ళీ రిపీట్ అవుతాయి అండ్ అదే ఏరియాలో స్ప్రెడ్ కూడా అవుతాయి. సో అలాంటివి ఏమైనా కనిపిస్తే థ్రెడింగ్ చేయించుకోకుండా అవాయిడ్ చేసి వెంటనే ఒకసారి డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. ఆ ఇన్ఫెక్షన్ కనుక కన్ఫర్మ్ అయితే డర్మటాలజిస్ట్ ట్రీట్మెంట్తో అది స్లోగా మీకు తగ్గుతుంది. అండ్ కుదిరినంత వరకు హైజీనిక్గా అంటే ఆఫ్టర్ థ్రెడింగ్ ఇమీడియట్గా వాష్ చేసుకోవడం, because ఆ వైరస్ ఏమైనా మన స్కిన్ మీద ఉన్నా సరే దాన్ని మనం ఇమీడియట్గా వాష్ చేసుకుంటే ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ తగ్గుతాయి. అండ్ మాయిశ్చరైజ్ చేసుకోవడం చేసుకోవాలి. So 90% of the time threading వల్ల మేజర్ ఇష్యూస్ ఉండవు, కానీ ఇలాంటివి ఏమన్నా ఎవరైనా గమనిస్తుంటే మాత్రం ఒక్కసారి డర్మటాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని how to take care అనేది చూసుకోవాలి.